వర్క్ అంతా. జర్దోసి ఎలా అంటే ముందు అనేది మీరు చక్కగా ఈ చీరా పత్తి అనేది వేసుకోండి. చీర అంటే ఏంటంటే మధ్యలో నుంచి అటు ఇటు జర్దోసి అనేది తయారు చేసి వేసేది చీరా పత్తి అంటారు. ఈ చీరా పత్తి అనేది ముందు మొదలు పెట్టుకోండి. ఇలా వెళ్ళి డైరెక్ట్గా దీని మధ్యలోంచి వెళ్ళి ఇలా వెళ్ళి పైన ఎక్కడైతే ప్రింట్ ఉందో అక్కడ ఒక కుట్టు వేసి ఇలా వదిలి ఇప్పుడు జర్దోసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇలా 1 2 ఈ లోడింగే కాకపోతే చీరపత్తి అంటారు దీన్ని. ఇలా 1 2 ఇలా 1 2 ఇలా 1 2 అని చెప్పి ఒక జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి వదులుకుంటూ ఉండాలి. వదులుకుంటూ కంటిన్యూగా చివరిదాకా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయి చక్కగా క్రాస్ క్రాస్ అనేది ఇలా నీట్గా వెళ్ళిపోతే ఈ లోడింగ్ అంతా చూడండి కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఫైనల్ దాకా ఇలా క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అంతా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి ఫైనల్గా అయిపోయింది. ఇక్కడ అయిపోగానే ఇక్కడ స్టిచ్ వేసేసి దీని మధ్యలో నుంచి ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ముడి వేసుకోవచ్చు కావాలంటే అక్కడ, కానీ డైరెక్ట్గా వెళ్ళిపోండి, టైం అనేది మీకు కలిసి వస్తుంది. ఇలా అనేది ఇటువైపు కూడా నీట్గా 1 2 జర్దోసి ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి సైజ్ అనేవి. ఇక్కడ చూడండి 1 2 ఇలా ఇలా ప్రతిదీ కూడా సేమ్ అటువైపు ఎలా చేశానో అలాగే అటువైపు ఎలా చేశానో ఇలాగే మీరు లోడింగ్ అనేది నీట్గా ఇలా ప్రతిదీ కూడా ముక్క ముక్క అనేది క్రాస్ క్రాస్గా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫైనల్గా మీకు ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇటు నుంచి ఏంటంటే లోడింగ్ అనేది ఇలా నీట్గా 1 2 ఇలా వేసి హైట్ లోడింగ్ అంటారు. ఇటువైపు వచ్చేసి ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది నీట్గా ఆకు ఆకు చక్కగా వేసుకోవచ్చు. ఈ లోడింగ్ అనేది ఏంటంటే ఇలా దగ్గరికి ఆనిచ్చి వేయాలి. ఇక్కడ ఆనిచ్చి వేస్తేనే ఇది కరెక్ట్గా వస్తుంది. ఎలా వస్తుందంటే ఫైనల్గా మీకు ఇది క్రాస్ క్రాస్గా ఇలా కుట్టుకుంటూ వెళ్తేనే తెలుస్తుంది మీకు ఎలా అనేది ఏంటనేది. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా హైట్ లోడింగ్ అనేది వేసుకుంటే ఇది చాలా చక్కగా ఉంటుందన్నమాట. వర్క్ అనేది అంటే హైట్గా కనిపిస్తుంది కదా, అది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ హైట్ లోడింగ్ కూడా చాలామంది ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి, ఈ హైట్ లోడింగ్ అనేది ఏంటంటే కంపల్సరీగా చాలామంది మేడమ్స్ హెవీ వర్కులు కాస్ట్లీ వర్కులు చేయించే వాళ్ళు ఈ జర్దోసి అనేది కంపల్సరీగా పెట్టి కింద అనేది హైట్ లోడింగ్ అనేది వేపిస్తారు. ఇప్పుడు చూడండి, ఇలా జర్దోసి ముక్కలు అనేవి క్రాస్ క్రాస్ అనేవి ఈ లోడింగ్లో యూజ్ చేస్తారు. కానీ ఇది హైట్ అనేది నార్మల్ లోడింగ్, నార్మల్గా పచ్చి లోడింగ్ కన్నా కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, వర్కులన్నీ కంప్లీట్ అయిపోయాయి. చూసారా, లోడింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఇక్కడ చూసారు కదా, ఈ రెప్పలు అనేవి ఈ నీట్గా ఏంటంటే రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వేసి ప్రతి దానికి కూడా ముడి వేసేయండి. అంటే రెండు రెండు బీట్స్ అనేవి ప్రతి కొమ్మ లోపల ఖచ్చితంగా ఉండాలి. ఉండిన తర్వాత దాన్ని ఎలా కుట్టాలి అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చూడండి. ముందు అనేది ఇలా రెండు రెండు బీట్స్ అనేవి కుట్టేయండి, ముడి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, జర్దోసి అనేది తీసుకోండి. ఇలా కుట్టేశారు కదా ప్రతిదీ కూడా, దాని నుంచి ఇలా జర్దోసి తీసుకోండి. తీసుకుని దాని చుట్టూ అనేది నీట్గా ఒక డ్రాప్ లాగా చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా డ్రాప్ షేప్ లాగా ఇలా వెళ్తూ ఉండాలి. ఇలా ఇలా చివరి దాకా వెళ్ళిపోవాలి. ఇలా వర్క్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, దీని తర్వాత మీరు డైరెక్ట్గా అనేది ఇలా కాకుండా ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయండి చూడండి, ఇక్కడ డ్రాప్ షేప్ వేసుకోండి. ఇక్కడ అనేది చిన్న ముక్క తీసుకుని ఇలా డ్రాప్ షేప్ లాగా నీట్గా ఇలా తిప్పేసి ముడి అనేది వేసేయండి. చూడండి, ఇలా అనేది ఇటు నుంచి మొదలయ్యి నీట్గా ఈ డ్రాప్ షేప్ అనేది ఇలా వెళ్ళి ముడి అనేది వేసేయండి. చూడండి, ప్రతిదీ కూడా ఇలా డ్రాప్ షేప్ లాగా ఇలా వచ్చేయాలి. వచ్చేసి ఇక్కడ వచ్చేసి ముడి వేసేయాలి. చిన్న ముక్క తీసుకోవాలి, దాని చుట్టూ తిప్పేయడమే. చూడండి, ఫైనల్గా ఏంటంటే జర్దోసి ముక్క అనేది తీసుకుని నీట్గా మీరు ఇలా అనేది తిప్పుకుని ఇలా కంప్లీట్ చేసేయండి. ఇక్కడ ముడి అనేది వేసేయండి. అయిపోయింది కంప్లీట్. చూసారా, ఇక్కడ ముడి వేసాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఇలా కుట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఇక్కడ చమ్కీ అనేది పెట్టి కరెక్ట్గా 6 వైపులు రావాలి. అంటే 3 3 పూసలు చప్పున 6 వైపులా ఇది అనేది రావాలి. ఇప్పుడు చూడండి, మధ్యలో గ్యాప్ ఇచ్చేసా, ముందు ఇటు వేసా, వేసిన తర్వాత ఇక్కడ చమ్కీ అనేది మొదలు పెట్టా. ఇక్కడ అనేది చూసారా, 3 3 అయిపోయింది కదా, ఈ 2 అయిపోయాయి, 3 3 ఇటు వేసా 4 వైపు. వేసిన తర్వాత ఇంకో చమ్కీ అనేది కరెక్ట్గా నేను 3 పూసలు పెట్టేసి నీట్గా పెట్టేశాను, కుట్టేశాను. కుట్టాం కానీ మరి దీని మధ్యలో రావాలి, అర్థమైంది కదా నేను చెప్పేది. దీని మధ్యలో వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత మళ్ళీ 3 అనేది కరెక్ట్గా పెట్టాలి. పెట్టిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలో చూడండి, ఇలా 3 చమ్కీలు అనేవి 3 3 పూసలు పెట్టి ఆ చమ్కీ అనేది ముందు పెట్టాలి. ఇక్కడ చూడండి సేమ్ అనేది ఇక్కడ ఏం చేస్తారు మరి, ఈ పువ్వులో అనేది ఈ తప్పు చేయమాకండి. ఇలా సెంటర్లోకి వెళ్ళిపోండి. సెంటర్కి వెళ్ళిపోయి చక్కగా ఒక చమ్కీ తీసుకుని మళ్ళీ 3 పూసలు అనేవి వదిలేయండి. వదిలేసి మళ్ళీ సెంటర్ నుంచి దీని మధ్యలో నుంచి తీసుకోండి. అంటే రెండింటికి మధ్యలో కరెక్ట్గా సమానంగా వస్తుంది ఫ్లవర్ అనేది. ఇలా తీసుకుని మళ్ళీ ఇటు వెళ్ళిపోండి. ఇటు వెళ్ళిపోయి ఇక్కడ మరొక చమ్కీ అనేది తీసుకోండి. తీసుకుని సేమ్ అనేది 3 పూసలు అనేవి వేసారనుకోండి, అంటే ఇలా అనేది ఈ 3 షుగర్ బీట్స్ అనేవి వేసేసి ఇలా ఈ హోల్ అనేది కనిపిస్తుంది చూసారా, ఆ హోల్లోనే మెయిన్ పని అనమాట. అంటే జర్కన్ అనేది అంటించాలి. ఇలా అనేది ఫ్లవర్ అయిపోయింది చూసారా, అటు ఇటు అటు అనేది. ఇప్పుడు చూడండి, చూడండి, ఇక్కడ బీడ్స్ అనేవి వేయాలి. ఏదైతే సన్న బీడ్స్ ఉన్నాయో చూసారా, అవి రెండు రెండుకి స్టిచ్చెస్ అనేవి వేసుకోండి, లేకపోతే ఒకటి వేసినా ఇంకా మంచిది. రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేసి నీట్గా ఈ గీతలన్నీ ఏదైతే ఉన్నాయో ఈ ఆకులకి లింక్స్ అన్నీ ఇవన్నీ కంప్లీట్ చేసేయండి. చూడండి, కాడలకి అన్నిటికీ కూడా బీడ్స్ అనేది కుట్టేశాను. చూసారా, గ్రాండ్ లుక్ అనేది ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ ఏం చేయాలి మీరు ఇప్పుడు తర్వాత ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ అనేవి రింగ్ నాట్స్ అనేవి వేయాలి. రింగ్ నాట్స్ అనేవి వేయాలంటే ఏం చేయాలి, పెద్ద పెద్ద రింగ్ నాట్స్ వేయాలా, మీకు చిన్న వేయాలా అనేది మీరు ఏదైతే సైజ్ అనేది బట్టి ఉంది చూసారా. ఈ సైజ్ చూసారు కదా, ఇక్కడ చూడండి రింగ్ అనేది కనిపిస్తుంది చూసారా, వేల్లో కనిపిస్తుంది రింగ్ అనేది, అంటే ఇక్కడ పైన కనిపిస్తుంది రింగ్. ఆ రింగ్ అనేది ఏ సైజ్ కావాలనేది మీరు అక్కడ చూసుకోవడమే. దాన్ని తగ్గించుకుని పెంచుకుని నీట్గా ఎలా కావాలనేది సరి చేసుకుని ఇలా దారంతో ఇది ఎంత సైజ్ కావాలనేది మీరు ఇక్కడ చేసుకోవచ్చు. ఈ సైజ్ కావాలంటే ఈ సైజ్ వేసుకోవచ్చు. అలా అనేది రింగ్ not అనేది ప్రతిదీ కూడా మీ చేతిలోనే ఉంటుంది my dear friends. నేను చెప్పడానికి కారణం ఏంటంటే రింగ్ not అనేది సైజ్ అనేది చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఆ సైజ్ అనేది మీరు ఎంత కావాలంటే అంత అనేది పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనేది అక్కడ పైనే కనిపిస్తూ ఉంటుంది. ఆ రింగ్ అనేది మీరు కంట్రోల్ చేయడం అనేది రావాలి. ఆ కంట్రోల్ చేయడం అనేది మీరు కరెక్ట్గా చేసుకుని ఇలా నీట్గా వేసుకుంటే ఒకే సైజులో వస్తాయి. చూసారా, ఈ సైజ్ చూసారా, ఒకేలా వస్తున్నాయి. ఏ కంట్రోల్ అనేది నేను ఏ సైజ్ కావాలనేది నాకు తెలుస్తుంది. అలా అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది రౌండ్ అనేది ఖచ్చితంగా ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ కంట్రోలింగ్ అనేది మీరు ఖచ్చితంగా ఆ రింగ్ అనేది ఎంత కావాలి సైజు ఇక్కడే పైన కనిపిస్తుంది. కొంచెం పెద్దది కొంచెం చిన్నది చేసుకోవచ్చు, ఇలా ఇలా కొంచెం పెద్దది, ఇలా మనం ఇష్టం వచ్చినట్ల సైజ్ అనేది తయారు చేసుకోవడానికి ఇది రింగ్ అనేది పైన కనిపించడంలోనే మీరు చేసేయాలి డియర్ ఫ్రెండ్స్. ఇలా అనేది ఇక్కడ పెట్టుకుని నీట్గా ఆ సైజ్ అనేది ఎంత కావాలనేది అక్కడ చూసుకుని మీరు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ని మీరు ఎంచుకోవచ్చు. దానివల్ల ఏంటంటే కరెక్ట్ సైజ్ అనేది వస్తుంది. కొంచెం చిన్నది కావాలన్నా చేసుకోవచ్చు, ఇక్కడ చిన్నది కూడా చేసుకోవచ్చు కావాలంటే, కాదంటే ఇంకా పెద్దది కూడా చేసుకోవచ్చు. ఇంకా చూపిస్తాను చూడండి. ఇలా అనేది రింగ్ అనేది ఇక్కడ పైనే ఉంటుంది. మీకు ఆ సైజ్ అనేది ఎంత కావాలనేది మీరు నీట్గా చూసుకుని ఆ సైజ్ని మీరు గ్యాదర్ చేసుకుంటే ఈ వర్క్ అనేది మీకు చాలా చాలా ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది గ్యాదర్ అయిపోయింది, ఫ్లవర్ అంతా వచ్చేసింది కంప్లీట్గా. ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. నాట్స్ అయిపోయాయి, జర్కన్ కూడా అయిపోయాయి మధ్యలో. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ జర్దోసి ఉంది చూసారా, ఈ జర్దోసి లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది అంటే థ్రెడ్, సిల్క్ థ్రెడ్ అనమాట. ఇలా తీసుకుని లోపల అనేది 2 స్టిచెస్ వేసి ఇలా అనేది లోపల నుంచి ఇంకోటి ఇలా స్టిచ్ అనేది వేసి మరొకటి అనేది లోపలికి ఇలా 1 2 అనే స్టిచ్చెస్ వేసి ఇలా అనేది వెనక్కి వస్తే ఈ షేడ్ అనేది ఎలా ఉండిద్దంటే ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్లో. ఈ షేడ్ అనేది కంపల్సరీగా ఈ చీరపత్తిలో లాగేయాలి. అంటే జర్కన్ స్టోన్స్ అనేవి ఎవరైతే ఇష్టపడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఇలా అనేది నీట్గా మీరు చేసుకోండి వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడతో అయిపోయింది. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అదే, ఇలా అని వెళ్ళి 1 2 దారాలతో వెనక్కి వచ్చేయడం, మరొకటి అనేది అక్కడ స్టిచ్ వేసి మరొకటి అనేది లోపల లోడింగ్ అనేది ఇలా వేసేసి ఇలా చివర్లో స్టిచ్ అనేది లోపల నుంచి ఇలా ముడి అనేది వేసేయండి. దాంట్లో కలర్ అనేది కనిపిస్తుండిద్ది, అలా కలర్ అనేది కనిపించాలి అంతే. ఇంకా చూడండి ఈ ప్రింట్ అనేది ముందు వేసుకోవద్దు మీ దయచేసి. మీకు ఎప్పుడైతే మీరు ఈ వర్క్ చేసేటప్పుడు ఎలా తిరుగుతుందో అలా అనేది తిప్పుకుంటూ వెళ్ళండి. ప్రింట్ అనేది ముందు వేయవద్దు. ఇది ఖచ్చితంగా వర్క్ మొత్తం చేసిన తర్వాత మీ ఐడియాతో ఈ కట్ వర్క్ అనేది చేసుకోండి. ఎందుకంటే ప్రింట్ ముందు వేయడం వల్ల ఏంటంటే ఎక్కువ తక్కువ కొంచెం గ్యాప్ అనేది రావచ్చు. అందుకనే మీరు ఒక వైపు లేకుండా అలా అలా వర్క్ అనేది ఉంటే మీ ఐడియాతో అనేది వేసేయండి. కాదు మీరు ఇలా రౌండ్ రౌండ్గా ఇలా ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి ప్రతి కట్ వర్క్ అంటే అది ప్రింట్ వేసుకోండి, అంతే విషయం అనేది. ఇప్పుడు చూడండి కట్ వర్క్ చేస్తున్నా. చూడండి కట్ వర్క్ అనేది ఏం లేదు, జస్ట్ అనేది ఇటువైపు అటువైపు కాటా కుట్టు అనమాట. దీన్ని కాటా కుట్టు అంటారు హిందీలో. ఎలా అంటే ఇటువైపు ఒక కాటా, అటువైపు కాటా, ఒక కుట్టు ఇటు అటు ఇంకో కుట్టు. ఈ చైన్ స్టిచ్ మీద అటు ఇటు కట్ వర్క్ చేసుకుంటూ వెళ్దామే, అంటే అటు ఇటు స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్తే ఈ కట్ వర్క్ దీన్ని మీరు కట్ చేసేస్తే వర్క్ అనేది అలాగే ఉండిపోతుంది ఆ స్టిచ్ అనేది. ఓకేనా? ఇలా అనేది గ్యారంటీగా అటు ఇటు స్టిచెస్ అనేవి వేసుకుంటూ నీట్గా ఇది కంప్లీట్ అయినాక చూపిస్తున్నాను చూడండి. కంపల్సరీగా ఏంటంటే ఈ కట్ వర్క్ లోపలకి ఒక కలర్ అనేది యూజ్ చేయండి, దానివల్ల మంచి లుక్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. అది కంపల్సరీ అన్నమాట. చూసారు కదా, ఇలా అనేది కంపల్సరీగా ఒక వర్క్ అనేది అంటే ఒక చైన్ స్టిచ్ అనేది ఆనిచ్చి కుట్టండి. బయట వైపు కట్ అయిద్ది, కానీ లోపల వైపు మాత్రం ఒక కలర్ అనేది ఉండడం వల్ల అది చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట వర్క్ అనేది. అది కూడా ఒక పాయింట్ అనేది గమనించండి. చూడండి my friends, ఇక వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది చూడండి. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక్క వర్క్ అనేది మిగిలిపోయింది. ఏం వర్క్ అంటే ఇప్పుడు చూడండి నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది ఇలా 2 బీట్స్ అనేవి ఇలా వేసేయండి. వేసేసి ఏం చేయాలి మీరు, ఖచ్చితంగా ఈ పింక్ కలర్ అనేది ఒక కలర్ జర్దోసి అనేది తీసుకోవాలి. బ్లూ కలర్ అయినా పింక్ కలర్ అయినా ఏదైనా సంథింగ్ మీ దగ్గర ఉన్న కలర్ అనేది వేరే కలర్ అనేది కంపల్సరీగా తీసుకుని ఇలా అనేది అక్కడక్కడ అనేవి ఇవి ఉన్నాయన్నమాట. ఇవి వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది చూడండి.
చూడండి, ఇలా రెండు రెండు బీట్స్ వేసి నీట్గా మీరు ఒక ముక్క అనేది జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఒక ముక్క జర్దోసి అనేది ఒక ముక్క అనేది ఇలా వేసి ఇలా స్టిచ్ పైకి వేసి దీని మధ్యలో ఒకటి వేసి ఇటువైపు ఒకటి వేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా అక్కడక్కడ అనేది వేసేయాలి. ఇటు కూడా చూడండి, ఇలా అనేది ఇటు రెండు బీట్స్ అనేవి 1 2 బీట్స్ అనేవి పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఆ తర్వాత ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి 1 2 1 2 3 ఇలా ఇలా అనేది మీకు కావాల్సిన షేప్లో తిప్పుకుని నీట్గా ఇలా అనేవి అక్కడక్కడ వేసేయాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, పూర్తిగా ఈ వర్క్ అనేది కట్ వర్క్తో సహా ఈ వర్క్ సేమ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీ అంటే వర్క్ అనేది చాలా చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది చేసేయవచ్చు. చూసారు కదా, ప్రతిదీ కూడా చాలా ఈజీగా చేయడానికి ఈ వర్క్ అనేది పూర్తిగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టకుండా మీరు నీట్గా ఈ జర్దోసి అనేది ఇలా హైట్ జర్దోసి, హైట్ అంటే ఏంటి, దాని మీద జర్దోసి వేసి కింద పైన జర్దోసి లోడింగ్ వేసుకుని రావాలి. ఆ హైట్ వర్క్ అనేది చేసిన తర్వాత ఈ లుక్ అనేది చూసారా ఎలా ఉందో, ఇది చాలా చాలా బాగా గ్రాండ్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. దాని తర్వాత ఏంటంటే నెక్స్ట్ వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.